కాపీ ప్రిన్సిపల్ చెప్పాను కదా సారీ అండి హలో మిస్ జస్ట్ అమింట్ మీరు ఒక పురుగు ఆ మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను రైట్ మీ కాల గురించి చెప్పండి

మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా వీడికి ఫేస్ స్టడీ రాదు పడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ స్టడీ వచ్చని అదే నాకు ఎక్స్ట్రా డెకరేషన్ ముందు నుంచి చూసి బావు వెనక్కి నుంచి చూసి నాము చెప్పగల బైదవే నాకు ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి చూడండి ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవచ్చు తలుచుకోండి అస్సలు వచ్చాను

మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నావో చెప్పేస్తున్నాడు నేనేం బుక్ అనుకుంటున్నాడో అది కూడా చెప్పేస్తాడు అంతేకాదు రాత్రి పది గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు నేను తలుచుకున్నాను వచ్చేసాడు నేను నమ్మను గాక నమ్మను లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం నా కూతురు చెప్పిందంటే అలాంటివాడు ఉండే ఉంటాడు నువ్వు వెళ్ళి పడుకోమ్మా వర్తమాత గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తుంటానా అన్నాడు సర్వ తండ్రి తన భార్యతో ఈ నవల్లో డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకొని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు పదండి పదండి అమ్మాయి పడుకున్నావు కదా ఏమీ వెళ్ళలేదు కదా అమ్మాయి వెళ్ళలేదు కాబట్టి కాబట్టి నేను ఏమి అనుకోను నా పేరు ప్రకాష్ నా పేరులో క్యాష్యునట్ నా చేతల ఉంటుంది మోడలింగ్ ఫోటోగ్రాఫర్ కెన్ ఐస్ ఓకే ఫైన్ నా ఫిగర్ చాలా డిఫరెంట్ మీరు కనుక మోడలింగ్ లైన్ కి వస్తే బ్రహ్మాండంగా షైనోతారు ఓహో సారీ మోడలింగ్ నాకు ఇష్టం లేదు నిజంగానే రాత్రి పది గంటలకు నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు నేను తలుచుకోకూడదు అనుకుంటునే తలుచుకున్నాను అది రియల్ బ్రహ్మో నాకు తెలియదు కానీ ప్రాక్టికల్ గా బయటకు తోస్తాను టోటలీ కన్ఫ్యూస్

అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు మీ పేరు నిర్మల శాంతి అందంగా ఉంటుందండి నీకు జలసి ఆ విషయం నువ్వు కల్పన చెప్పాను కదా నేను చెప్తాను పావుబాజీ వెజ్ బర్గర్ అందరికి అవే తీసుకు ఈ మీరు బాజీ వెజ్ బర్గర్ అందరికి ఇప్పిద్దాం అనుకుంటున్నా చూడండి జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పి అయినా తలుచుకున్నారు నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు నేను కలుసుకోయ్